అందుబాటులో ఉన్నాయో మనకు తెలియజేయడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు హోమియోకేర్ ఇంటర్నేషనల్ డాక్టర్ సుధారాణి గారు. నమస్తే మేడం.
నమస్కారం అండి.
సో ఫస్ట్లీ పైల్స్ అంటే ఏంటి అండ్ దీనికి కారణాలు ఏంటంటారు?
ఈ పైల్స్ కానీ fissures, fistula, anal fissures, anal fistula ఇవన్నీ ఏంటంటే మలద్వారం దగ్గర వచ్చే సమస్యలు అనమాట. ఒక్కొక్కటిగా మనం చూసుకుంటే పైల్స్నే మనము అర్షములని కూడా అంటాం అనమాట. ఈ పైల్స్ అనేటివి ఏంటంటే ఈ మలద్వారం దగ్గర అనేక కారణాల వల్ల, ఎలాంటి కారణాలంటే నీళ్లు తక్కువ తాగే వాళ్ళకి, హీట్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు, లేదంటే గ్యాస్ట్రిక్ డిస్టర్బెన్సెస్ ఉన్నప్పుడు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, లేదంటే పేగుకు సంబంధించిన కొన్ని ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ కానీ, లేదంటే పేగుకు సంబంధించిన సమస్యలు ఉన్న వాళ్ళకి కామన్గా మాత్రం కాన్స్టిపేషన్, సో మలబద్ధకం ఎక్కువగా ఉండడము, సో ఇంకా చాలాసేపు మోషన్కి ట్రై చేయడము, ముక్కడము, ప్రెషర్ క్రియేట్ చేయడము, గ్యాస్ ట్రబుల్ ఇలాంటివి కారణాలు ఉండడము, లేదంటే వాళ్ళు తీసుకునే ఆహారంలో నీరు తక్కువ ఉండే ఆహారము, లేదంటే ఫైబర్ లేని ఆహారము, ఎక్కువ బయట వస్తువులు తినడము, సో ఇట్లాంటి కొన్ని అలవాట్ల వల్ల, ఇంకా కొంతమందిలో బాగా ఓవర్ వెయిట్ ఉండడము, కొంతమందిలో ప్రెగ్నెన్సీలోనే ఇలాంటివి వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇట్లా మనం తీసుకునే ఆహారాన్ని బట్టి నీళ్లు తక్కువ తాగడము, పీచు పదార్థాలు తీసుకోకపోవడము, ప్లాంట్ బేస్డ్ చాలా తక్కువ తినడము, స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉండడము, గంటల కొద్దీ ఒకటే పొజిషన్లో కూర్చొని ఉండడము, లేదంటే మోషన్కి వెళ్ళినప్పుడు మోషన్ పాస్ చేసేటందుకు గంటల కొద్దీ ఆ పొజిషన్లో కూర్చొని ఎక్కువ ప్రెషర్ పెట్టడము, ఈ కారణాల వల్ల ఏమవుతుందంటే మోషన్ ఏరియా దగ్గర ఏదైతే బ్యాండ్ లాగా ఉంటుందో అక్కడ రక్తనాడుల్లాగా ఉంటాయన్నమాట హిమరాయిడల్ ప్లక్సెస్ అనేటివి. ఇవి వీటి హిమరాయిడల్ ప్లక్సెస్ అనేటివి ఏంటంటే ఆ మోషన్ బయటికి ఎక్స్పెల్ చేయడానికి అవి చాలా ఉపయోగపడతాయి. అంటే కాంట్రాక్షన్, రిలాక్సేషన్, ఆ బ్యాండ్ అనేది మూయ మూసుకోవడం, తెరుచుకోవడం అనే కంట్రోల్ అనేది ఈ హెమరాయిడల్ ప్లక్సెస్ అనే రక్తనాడులలో ఉంటుంది, ద్వారా ఉంటుంది. సో ఇంతకుముందు చెప్పిన నేను చెప్పిన కారణాల వల్ల కంటిన్యూ మీకు కాన్స్టిపేషన్ ఉన్నా, లేదంటే కంటిన్యూ ఇంతకుముందు డైరియా, లూజ్ మోషన్స్ లాంటివి వచ్చినా, లేదంటే గ్యాస్ట్రిక్ ఇబ్బందులు ఉన్నా, మనం తీసుకునే ఆహారపు అలవాట్లు కరెక్ట్గా లేకపోయినా, సో ఈ రక్తనాడులు హెమరాయిడల్ ప్లక్సెస్ అనేటివి డ్యామేజ్ అయ్యి అవి బయటికి ఉబ్బుతాయి అన్నమాట. కొంతమందికి బయటకు ఉబ్బి కనిపిస్తూ ఉంటాయి, కొంతమందికి లోపలే ఉబ్బి ఉంటాయి అన్నమాట. ఈ పైల్స్లో రెండు రకాలు ఉంటాయి, internal piles and external piles అనేటివి ఉంటాయి. ఇంటర్నల్ పైల్స్ అనేటివి అనేది మనకు కనపడవు, లోపలికి ఏర్పడుతూ ఉంటాయి. ఇందులో విపరీతమైన రెడ్, బ్రైట్ రెడ్ బ్లడ్ అనేది పడుతూ ఉంటుంది, చాలా విపరీతంగా బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. కానీ పెయిన్ సెన్సేషన్ అంత ఎక్కువ తెలియదు అనమాట. బయటికి కూడా ఆ స్కిన్ ప్రొట్రూడింగ్ అనేది ఉండదు, చర్మం అనేది బయటికి ఏం కనిపించదు, నార్మల్గా ఉన్నట్లే ఉంటుంది. కానీ మోషన్ పాస్ చేసినప్పుడల్లా విపరీతమైన బ్లడ్ అనేది పడడం జరుగుతూ ఉంటుంది ఇంటర్నల్ పైల్స్లో. సో ఇంకా ఎక్స్టర్నల్ పైల్స్లో వచ్చేసి అవి మోషన్ బ్యాండ్ మీద కానీ ఆ చుట్టుపక్కల ఏరియాలో ఎక్కడైనా కానీ ఉబ్బినట్టుగా, బొడిపెల మాదిరిగా ఉబ్బినట్టుగా, కొంతమందికి చిన్న చిన్న గ్రేప్స్ గుత్తుల్లాగా అట్లా కూడా ఏర్పడుతూ ఉంటాయి. సో అయితే ఏ ప్రాబ్లంకైనా మనం మొదటి దశ నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటే వీటికి సర్జరీ లేకుండా లైఫ్ లాంగ్ అది కంటిన్యూ అవ్వకుండా మనకు మెడిసిన్స్ తోటి అది క్యూర్ అయ్యే విధంగా ఛాన్స్ ఉందన్నమాట. సో ఇంకోటి ఏంటంటే స్టార్టింగ్ స్టేజెస్లో ఈ దీంట్లో ఈ పైల్స్లో మనకు స్టేజెస్ ఉంటాయి అన్నమాట. సో ఇంటర్నల్ పైల్స్లో మనకి ఫోర్ స్టేజెస్ అనేటివి ఉంటాయి. ఫస్ట్ స్టేజ్లో ఏంటంటే అంత ఎక్కువ ఇబ్బంది ఉండదు, ఓన్లీ మోషన్ పాస్ అయినప్పుడు ఏదో ఉబ్బినట్టు కనిపించడం, లేదా అంటే చేతికి తగలడం, మళ్ళీ అది కొంతసేపటికి దానంతట అది నార్మల్ అయిపోవడం ఇలాంటివి జరుగుతుంటుంది. అదే స్టే సెకండ్ స్టేజ్లో మీరు గమనించుకోవాలన్నమాట నేను చెప్పేదాన్ని బట్టి. సెకండ్ స్టేజ్లో పైల్స్ అర్షమొలలలో ఎట్లా ఉంటుందనంటే మోషన్ పాస్ అయినప్పుడు అది కొంచెం ఎక్కువని బయటకు వచ్చినట్టుగా ఉండి కొంచెం సేపు అయినాక అది లోపలికి వెళ్తుంది. థర్డ్ స్టేజ్లో ఏంటంటే మోషన్ పాస్ చేసినప్పుడు స్కిన్ అనేది బయటకు వచ్చేస్తుంది. అది కొన్నిసార్లు దానంతట అది లోపలికి వెళ్ళదు, ఒక్కొక్కసారి చేయితోటి అది లోపలికి సెట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది థర్డ్ స్టేజ్ పైల్స్లో. ఫోర్త్ స్టేజ్లో ఏంటంటే ఆ ఇంటర్నల్ పైల్స్ అనేవి బయటకు వచ్చేసి పూర్తిగా బయటికి ఉండిపోతాయి అన్నమాట. సో ఇలా ఉన్నప్పుడు మనం నెగ్లెక్ట్ చేయకూడదు. ఇది ఒక్కొక్కసారి ఈ పైల్స్లో ఏమవుతుందంటే విపరీతమైన బ్లీడింగ్ అనేది అయ్యి అనీమిక్ స్టేజ్కి వెళ్ళిపోతారు అనమాట. అంటే రక్తహీనత ఏర్పడి దానివల్ల మళ్ళీ ఇండైరెక్ట్గా ఉన్నది పైల్స్ ప్రాబ్లమే, కానీ విపరీతమైన పెయిన్, నడవలేదు, కూర్చోలేరు, ఏ పని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, రక్తం బాగా పోతూ ఉంటే ఏమవుతుంది, హెయిర్ ఫాల్, స్కిన్ ప్రాబ్లమ్స్, తర్వాత muscle pains, irritation, mind concentration లేకపోవడము, ఇలాంటివన్నీ ఒకదాంతో ఒకటి రిలేటెడ్ అయి ఉంటుంది. సో కాబట్టి ఈ పైల్స్కి మనకు ట్రీట్మెంట్ ఉంది. అయితే మనకి థర్డ్ అండ్ థర్డ్ థర్డ్ దాటిన ఎర్లీ స్టే ఫోర్త్ ఎర్లీ స్టేజెస్లో కూడా మనం మెడిసిన్స్తో ట్రై చేస్తే వితౌట్ సర్జరీ క్యూర్ అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇక ఫస్ట్ స్టేజ్లో ఉన్న వాళ్ళు కొన్నిసార్లు మందులు లేకుండా కూడా వాళ్ళు కొంచెం గోరువెచ్చని నీళ్ళలో కూర్చొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా కూర్చొని మన డైట్ హ్యాబిట్స్ ఎక్కువగా ఉడకబెట్టిన కూరగాయలు, ఉడకబెట్టిన ఆకుకూరలు ఇవే తినుకుంటూ కొన్ని రోజులు అది ఉన్నప్పుడు యాక్టివ్గా ఫస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు అంటే పెయిన్ఫుల్గా మోషన్ ఏరియా దగ్గర పెయిన్ఫుల్గా ఉండడం, లేదంటే లైట్గా ఏమైనా స్వెల్లింగ్ లాగా ఉండడం, అక్యూట్గా అట్లా వచ్చినప్పుడు ఫస్ట్ స్టేజెస్లో కొన్నిసార్లు మందులు లేకుండా కూడా మనము కంప్లీట్గా రెస్ట్ తీసుకొని, ఎందుకంటే కదులుతూ ఉంటే అది మెత్తటి చర్మం కదా, హీలింగ్ అనేది అవ్వదనమాట. సో రెస్ట్ తీసుకొని కొంచెం స్ట్రెస్ తగ్గించుకొని, తర్వాత మనం తీసుకునే ఫుడ్లో ఎక్కువ వాటర్ ఇంటేక్ పెంచి ఓన్లీ నూనె వస్తువులు కాకుండా పిండి పదార్థాలు కాకుండా ఆకుకూరలు, కూరగాయలు ఇలాంటివి కొంచెం ఉడకబెట్టుకొని తినడము, ఇట్లాంటివి చేయడం, చలువ వస్తువులు తినడం, నాన్ వెజ్ తగ్గించడం, ఇట్లాంటివి చేస్తే కొంతవరకు న్యాచురల్గానే వితౌట్ మెడిసిన్స్ క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఆ ఫస్ట్ స్టేజ్ దాటిన తర్వాత కొన్నిసార్లు మనం ఎంత డైట్ పరంగా జాగ్రత్తలు తీసుకున్నా కూడా మెడికల్ సపోర్ట్ లేనిదే అవి తగ్గవన్నమాట. అయితే ప్రతిదానికి సర్జరీ అవసరం లేదు, మందులు వాడుకుంటే ఈ పైల్స్లో కూడా అవి న్యాచురల్గా మనకి పెయిన్ అనేది తగ్గి స్కిన్ ఏదైతే బయటికి బాగా ఉబ్బిపోయి ఉంటుందో అది కొంచెం ష్రింక్ అయిపోయి మీకు ఆ ఏరియాలో బ్లడ్ సర్క్యులేషన్ అనేది పెరిగి మీకు హీలింగ్ అనేది తొందరగా అవుతుంది. ఆ తగ్గిన ప్రాబ్లం మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా కూడా ఒక కోర్స్ లాగా తీసుకుంటే హోమియోపతి మెడికేషన్స్ అవి మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా కూడా ఉంటాయి అన్నమాట.
ఓకే మ్యామ్, కాలర్ ఉన్నారు రవీంద్ర గారు కర్నూలు నుంచి. నమస్తే అండి.
మేడం.
నమస్తే అండి,
సార్ మేడం నమస్తే మేడం.
మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి మేడం.
మేడం ఒక పదేళ్ళ కిందట నేను కింద పడింటి మేడం.
ఓకే సార్,
చాలా కిందటి నుంచి చాలా నొప్పి. ఫస్ట్ పడినప్పుడు నొప్పి లేదు, నిదానంగా క్రమేణా క్రమేణా నొప్పి తీసింది.
కొంచెం క్లియర్గా చెప్పండి సార్.
ఒక పదేళ్ళ మేడం కింద పడింటి.
కింద పడితే ఏమైంది కొంచెం క్లియర్గా చెప్పండి.
ఫస్ట్ టైం నొప్పి కాలేదు మేడం, ఈ మధ్య నొప్పి ఎక్కువ అవుతుంది మేడం.
ఎక్కడ sir?
Back madam, disc bulge అయిందని చెప్పారు డాక్టర్.
డిస్కులు డిస్కులు పడిపోయినాయి అని చెప్పారా?
అవును మేడం.
ఇప్పుడు బ్యాక్ పెయిన్ ఒకటేనా, ఇంకేమైనా ప్రాబ్లం ఉందా?
బ్యాక్ పెయినే మేడం, బ్యాక్.
ఓకే సరే సార్, నేను చెప్తాను వినండి. డిస్క్ ప్రాబ్లమ్స్కి చాలా ఎక్సలెంట్ ట్రీట్మెంట్ ఉంది. డిస్క్ బల్జ్ అనే దానికి చాలా చాలా ఎక్సలెంట్ ట్రీట్మెంట్ ఉంది. ఎంతోమంది పేషెంట్స్కి వితౌట్ సర్జరీ మనకి మందులతోనే అది క్యూర్ అయిపోతుంది అనమాట. సో ఏంటంటే ఇప్పుడు నేను చెప్పే టాపిక్ వేరే, కాకపోతే మీకున్న బ్యాక్ పెయిన్కి బ్యాక్ పెయిన్కి చాలా రీజన్స్ ఉంటాయండి. సో వెన్నుపూస వీక్ ఉండడం, కాల్షియం తక్కువ ఉండడం, ఎముకలు వీక్ ఉండడం, ఇంతకుముందు మనకి ఏ ఎప్పుడైనా దెబ్బలు తగిలితే ఆ పాత దెబ్బలు అనేటివి ఒక్కొక్కసారి ట్రిగర్ అయిపోతూ ఉంటాయి. వెన్నుపూసల మధ్యలో ఉండే మెత్తటి డిస్కులు అనేటివి బయటికి ఉబ్బడం వల్ల అక్కడ ఉండే వెన్నుపాము నరాలు అనేటివి ఒతకపోతూ ఉంటాయి. నడుము దగ్గర ఇట్లా డిస్క్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే జనరల్గా పిరుదల కానీ, తొడలు కానీ, పిక్కలు కానీ, టోస్ వరకు, వేళ్ళ వరకు కూడా కాళ్ళు లాగడము, లేదంటే ఓన్లీ బ్యాక్ పెయిన్, ఒక్కొక్కసారి తిమ్మిరి మంట మొద్దుబారడం, షాక్ కొట్టినట్టుగా ఉండడం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి నడవలేని పరిస్థితి అనమాట, కూర్చొని లేవలేని పరిస్థితి. ఇలాంటి వాటికి చాలా చాలా ఎక్సలెంట్ ట్రీట్మెంట్ ఉంది. ఒకసారి మీకు కుదిరితే మా నియరెస్ట్ బ్రాంచ్ కర్నూలులో కూడా మన బ్రాంచ్ ఉంది, అక్కడైనా కన్సల్ట్ అవ్వండి, లేదంటే మెహదీపట్నం బ్రాంచ్కైనా కన్సల్ట్ అవ్వండి. మీ రిపోర్ట్స్, పాస్ట్ రిపోర్ట్స్ తీసుకొని ఒకసారి కన్సల్ట్ అయితే అది ఏ స్టేజ్లో ఉంది, డిస్క్ బల్జ్ అయినా ఇంకే సియాటికా లాంటివి ఏమైనా ఉన్నాయా, ఇంకేదైనా సమస్యలు ఉన్నాయా చూసుకొని దానికి మూల కారణాన్ని బట్టి మందులు వాడుకుంటే ఈ ప్రాబ్లం క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది సార్.
ఓకే మ్యామ్, అంటే పైల్స్ వచ్చిన వాళ్ళల్లో డైలీ యాక్టివిటీస్ అనేవి ఎంతవరకు ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
పైల్స్ అనేటి ఏంటంటే ఈ మోషన్ మలద్వారం దగ్గర బొడిపెల మాదిరిగా బయటికి ఉబ్బడము, రక్తం పడడము, నొప్పి అనేది కామన్ సిమ్టమ్స్ అనమాట. ఇవేంటంటే ఒకసారి స్టార్ట్ అయినాయి అని అంటే మనం దీన్ని తీసుకునే ఆహారాన్ని బట్టి, వెయిట్ని బట్టి, మనం చేసే వృత్తిని బట్టి అవి తగ్గుతూ పెరుగుతూ కొంతమందికి చాలా ఇయర్స్ ఉంటాయి, కొంతమందికి లైఫ్ లాంగ్ కూడా ఉంటాయి అన్నమాట. సో కొంతమంది డైట్తో కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు, కానీ ఒక్కొక్కసారి అవి కంట్రోల్ కావు. సో ఇలాంటప్పుడు పైల్స్ ఉన్న వాళ్ళకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మీరు ఓవర్ వెయిట్ ఉండకుండా చూసుకోండి, అండ్ మీరు మోషన్కి వెళ్ళే టైము గంటలు గంటలు కూర్చోకండి, కమోడ్ మీద గంటల కొద్దీ కూర్చొని ఎక్కువ ప్రెషర్ అనేది పెట్టకండి. మీకు ఏదైనా కాన్స్టిపేషన్ అనే ప్రాబ్లం ఉంటే, అంటే మలబద్ధకం, హార్డ్ స్టూల్, మోషన్ గట్టిగా రావడము, చాలా పెద్దగా రావడం ఇట్లాంటివి ఉన్నట్లయితే వెంటనే దానికి తగ్గ జాగ్రత్తలు అనేటివి తీసుకోండి. అంటే నీళ్ళు ఎక్కువ తాగండి, పీచు పదార్థాలు ఉండేటివి తింటే మోషన్ ఫ్రీ అవుతుంది. పీచు పదార్థాలు అనేటివి ఆకుకూరలలో, కూరగాయలలో ఉంటాయి. సో డీప్ ఫ్రైలు కాకుండా ఉడకబెట్టుకొని తినడం మంచిదన్నమాట. సో ఈ జాగ్రత్తలు చేసుకుంటూ అండ్ డైలీ కొంత మూమెంట్ అనేది అవసరం బాడీకి. అంటే బవల్ మూమెంట్ పెరగాలి అని అంటే స్టాగ్నెంట్గా గంటల కొద్ది ఒకటే పొజిషన్లో కూర్చొని అస్సలు వర్కౌట్ అనేది లేనప్పుడు కూడా ఈ ప్రాబ్లం తగ్గదు. కాబట్టి కొన్నిసార్లు అంటే రెగ్యులర్ బేసిస్ మీద మినిమం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అన్న డైలీ కొంత వర్కౌట్ అనేది చేయండి. సో పైల్స్ ఉన్న వాళ్ళు వెయిట్ లిఫ్టింగ్ అనేది అవాయిడ్ చేస్తే బెటర్. యాక్టివ్గా ప్రాబ్లం ఉన్నప్పుడు మాత్రం కొంత వెయిట్ లిఫ్టింగ్ అనేది అవాయిడ్ చేయడం బెటర్. ఎందుకంటే దానివల్ల కూడా ప్రెషర్ అనేది ఇంట్రాబ్డామినల్ ప్రెషర్ పెరిగినప్పుడు పైల్స్ అనేటివి కొన్నిసార్లు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పైల్స్ ఉన్నప్పుడు, యాక్టివ్గా ఉన్నప్పుడు, పెయిన్ఫుల్గా ఉన్నప్పుడు రెగ్యులర్ బేసిస్ మీద వాకింగ్ చేయండి, కానీ అది యాక్టివ్గా ఉండి మీరు నడవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మాత్రం కాస్త రెస్ట్ తీసుకోవడం, కంప్లీట్గా రెస్ట్ తీసుకోవడం, water intake compulsory three to four litres తాగడము, మెయిన్ ఫైబర్ అనేది ఉండే ఆహారాలు ఎక్కువగా తీసుకోవడము, మాంసాహారం తగ్గించడము, నాన్ వెజ్, తర్వాత మసాలాలు, అవుట్ సైడ్ ఫుడ్, సో ఇలాంటివన్నీ కొంచెం తగ్గించుకుంటే మంచిదన్నమాట. ఈ జాగ్రత్తలు మెయింటైన్ చేసుకుంటూ సో మోషన్ ఫ్రీగా వచ్చేటట్టు చూసుకుంటే హోమియోపతి మెడిసిన్స్ అనేటివి ఫస్ట్ స్టేజెస్ నుంచే వాడుకుంటే ఇది ఫోర్త్ స్టేజ్ వరకు వెళ్ళకుండా, సర్జరీల వరకు వెళ్ళకుండా ఖచ్చితంగా మనం చేసుకోవచ్చండి.
ఓకే మ్యామ్, మరో కాలర్ ఉన్నారు, వెంకట స్వామి గారు కల్వకుర్తి నుంచి. నమస్తే అండి,
నమస్కారం అండి మేడం.
మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి మేడంతో.
చెప్పండి సార్.
మేడం గారు, నాకు పైల్స్ ఉబ్బినాయి మేడము, మన బయటికి వచ్చేసింది అన్నమాట.
ఓకే సార్.
అవి బాగా మంటలేసి బాగా మంటలేసి మనకు మోషన్స్ రాకుండా చాలా టైట్ అయిపోతుంది మేడం.
ఓకే సార్, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
నడవలేక నడవలేకపోతున్నాం.
ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది సార్?
నాకు టెన్ ఇయర్స్కి వెళ్ళి ఉంది మేడం, ఇది ఫిఫ్టీన్ ఇయర్స్కి వెళ్ళి ఉంది. కానీ మధ్యలో ఆయుర్వేద వైద్యంతో చేయించుకున్న ఒకటి మిస్ అయింది, ఒక్కటి తోటి ఇబ్బంది పడుతుంది.
ఓకే, ఏమైనా సర్జరీలకు పోయారా ఇంతకుముందు
నమస్కారం మేడం గారు.
సార్? సర్జరీ సర్జరీకి ఏమైనా వెళ్ళారా ఇంతకుముందు?
మేడం మేడం నాకు పైల్స్ పైల్స్ మా బయటికి వచ్చిన మేడం, ఇది ఇప్పటిదాకా మీరు చెప్పారు కదా, అది బయటికి ఉబ్బి బయట ఉంటాయి మేడం, ఒకటి లావు.
ఓకే సార్, నేను చెప్తా సార్, నేను చెప్తా సార్ వినండి. సో టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అంటే ఈ పైల్స్ అనేటివి ఏంటంటే సార్, మనం తీసుకునే ఆహారాన్ని బట్టి కొంచెం ఇట్లా చెడు అలవాట్లు ఉండడము, లేదంటే ఆల్కహాల్ ఇంటేక్ ఎక్కువగా ఉండడము, లేదంటే గంటల కొద్దీ ఒకటే పొజిషన్లో కూర్చొని చేసే జాబ్స్ వల్ల, లేదంటే నీళ్ళు అస్సలు తాగని వాళ్ళకి ఆల్రెడీ పైల్స్ ఉన్నప్పుడు కొంచెం ఇంకా అవి ఎక్కువయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఈ పైల్స్ ఏవైతే బయటికి ప్రొట్రూడ్ అయి ఉంటాయో, బయటికి ఉబ్బిపోయి ఉంటాయో, ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వాటిలో బ్లడ్ క్లాట్ థ్రాంబస్ అనేది ఫామ్ అవుతూ ఉంటుందన్నమాట. బ్లడ్ క్లాట్ అనేది ఫామ్ అయితే విపరీతమైన నొప్పి ఉంటుంది, అంటే అది కూర్చొనియదు, నిలబడనీయదు అనమాట. ప్రతి నిమిషం అది పె చాలా సివియర్ పెయిన్ఫుల్గా ఉంటుంది. అది రికవరీ కావాలంటే కొద్ది రోజుల నుంచి కొద్ది వారాలు పడుతుంది. అయితే దీనికి ట్రీట్మెంట్ ఉంది సార్. అంటే పదిహేను ఏళ్ళ నుంచి మీకు ఉంది కదా, దీనికి ఒక కోర్స్ లాగా తీసుకుంటే వస్తే ఫస్ట్ ఫిజికల్ ఎగ్జామినేషన్ చేసి ఆ పైల్స్ అయినా పైల్స్తో పాటు ఏమైనా ఫిజర్ లాంటివి ఏమైనా ఉన్నాయా, దాంతోపాటు ఏమైనా థ్రాంబస్ అంటే బ్లడ్ రక్త ప్రసరణ కరెక్ట్గా ఉందా, రక్తం ఏమైనా గడ్డగట్టిందా, ఇంకా ఏదైనా సివియర్ ప్రాబ్లం ఉందా అనేది చూసుకొని దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ తీసుకుంటే ఫస్ట్ మీకు ఈ పెయిన్ అనేది తగ్గుతుంది సార్. సివియర్ పెయిన్ ఉంది కదా, ఆ పెయిన్ అనేది ఫస్ట్ తగ్గుతుంది. అది కంట్రోల్ అయిన తర్వాత ఇక రెగ్యులర్ బేసిస్ మీద మెడిసిన్స్ వాడుకుంటూ ఉంటే డెఫినెట్గా అవి ష్రింక్ అయిపోయే అవకాశం ఉంటుంది. అది ఇంకా పెరగకుండా, స్టేజెస్ పెరగకుండా, సర్జరీ వరకు వెళ్లకుండా చేసుకోవచ్చు సార్. కుదిరితే మీ దగ్గర ఉన్న పాస్ట్ రిపోర్ట్స్ ఏమైనా ఉంటే తీసుకురండి, లేదంటే ఏ రిపోర్ట్లో లేకపోయినా మీరు వచ్చి ఫస్ట్ ఫిజికల్ ఎగ్జామినేషన్ చేయించుకుంటే కూడా ఆ ప్రాబ్లం ఏంటో తెలుస్తుంది, కరెక్ట్ మందు దొరుకుతుంది, మీ ప్రాబ్లం అనేది న్యాచురల్గా సాల్వ్ అయిపోతుంది సార్.
ఓకే మ్యామ్, అంటే ఇప్పుడు పైల్స్కి కానీ ఫిషర్స్కి కానీ ఫిస్టులాకి కానీ అలోపతి మెడిసిన్కి హోమియోపతి మెడిసిన్కి అంటే ట్రీట్మెంట్ పరంగా ఉండే డిఫరెన్సెస్ ఏంటంటారు?
సో హోమియోపతిలో ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుందనంటే మెడిసిన్స్ ఉంటాయి, అంటే ప్లాంట్ బేస్డ్ న్యాచురల్ మెడిసిన్స్ ఉంటాయి. ఇందులో కెమికల్, స్టీరాయిడ్ ఇట్లాంటివి ఏమీ ఉండవు. పెయిన్ కిల్లర్ అప్పటిమందం తగ్గేటివి అట్లా కాకుండా మీకు న్యాచురల్గా దొరికే వస్తువుల నుంచి, అంటే సబ్స్టాన్సెస్ నుంచి తయారు చేసిన మెడిసినే ఈ హోమియోపతి మెడిసిన్. ఈ కెమికల్ ఉండదు కాబట్టి మనకి మందు వాడడం వల్ల కొత్త సమస్యలు అనేటివి రావు, కిడ్నీల మీద ఎఫెక్ట్ కానీ అట్లా సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి రావన్నమాట. మందులు తినడం వల్ల మన జనరల్ ఇమ్యూనిటీ అనేది బ్యాలెన్స్లోకి వస్తుంది, మెటబాలిజం అనేది ఇంప్రూవ్ అవుతుంది, పేగులో అబ్జార్ప్షన్ లెవెల్స్ పెరుగుతాయి, అలాగే ఆ పేగు యొక్క కదలిక అనేది నార్మల్గా అయ్యే అవకాశం ఉంటుంది, బవల్ మూమెంట్ అనేది పెరుగుతుంది. హోమియోపతి మెడిసిన్ వల్ల సర్జరీ లేకుండా మందులతోనే తగ్గించుకునే అవకాశం ఉంటుంది. సో అయితే అది ఏ స్టేజ్లో ఉంది అనే అంటే ప్రతి ఒక్కరికి సేమ్ డ్యూరేషన్ అనేది ఉండదు, సేమ్ మెడికేషన్ ఇయ్యము. ప్రతి ఇండివిజువల్కి వారి వారి ప్రాబ్లము, దానికి గల కారణము, అది ఏ స్టేజ్లో ఉంది అనే దాన్ని బట్టి మనం మెడికేషన్ ఇన్ని రోజులు వాడాలని చెప్తామన్నమాట. అలా జస్ట్ మెడికేషన్ వాడుకుంటూ మెడిసిన్స్లోనే అది నీళ్ళ నీళ్ళలో వేసుకొని కూర్చునే మెడిసిన్, లేదంటే తినే మెడిసిన్, కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. అంటే ఎన్నో లక్షణాలు ఉంటాయి, ఎన్నో మందులు ఉంటాయి, కానీ మీకు సెట్ అయ్యే మెడిసిన్స్ కొన్ని ఉంటాయి అన్నమాట. అవి స్టడీ ద్వారా, కేస్ స్టడీ ద్వారా తెలుస్తుంది. అలా మీ కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల శాశ్వతంగా తగ్గే అవకాశం ఉంటుంది. అంటే ఒకసారి తగ్గి మళ్ళీ రిపీట్ కాకుండా కూడా చేసుకోవచ్చు. అయితే పైల్స్లో మనకి ఏంటంటే హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల మనకు పెయిన్ అనేది తగ్గుతుంది. బయటికి ఏమైనా ఉబ్బి ఉన్నట్లయితే, అదేమైనా క్లాట్ లాగా ఫామ్ ఉన్నట్లయితే అవి బ్లడ్ సర్క్యులేషన్ పెరిగే అవకాశం ఉంటుంది, అవి మెత్తగా అవుతాయి అండ్ ష్రింక్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. సర్జరీ లేకుండా తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఫిషర్స్. ఫిషర్స్ అనేటి ఏంటి అని అంటే మలద్వారం దగ్గర, మోషన్ ఏరియా దగ్గర స్కిన్ అనేది చీలిపోవడం, అంటే ఒక కట్ లాగా అయిపోవడం. ఇవేంటంటే కొన్నిసార్లు చూస్తే కూడా కనిపించవు, పేపర్ కట్ లాగా ఉంటాయి చాలా సన్నగా. కొంతమందికి ఏంటంటే డీప్ కట్స్ ఉంటాయి. ఆ కట్స్ ఏంటంటే ఆ స్పింక్టర్ అంటాం కదా, ఆ బ్యాండ్ అనేది బాగా చీలిపోయి ఆ లోపల ఉన్న కండరం కనిపించే అంత ఎక్కువగా కూడా ఉంటుంది. ఇది చాలా పెయిన్ఫుల్ కండిషన్ అనమాట. ఇది ఎందుకు అవుతుంది అంటే ఆ మలద్వారం అనేది ఓవర్గా స్ట్రెచ్ అవ్వడం వల్ల, దాని మీద ఎక్కువ ప్రెషర్ పడడం వల్ల, మలబద్ధకం వల్ల, సో అది కొన్నిసార్లు రాపిడి వల్ల చీలిపోతూ ఉంటాయి. ఇవి ఏంటంటే ఆ చర్మం మెత్తటి చర్మం అండ్ మలంలో ఉండే కొన్ని బ్యాక్టీరియాల వల్ల కూడా ఇన్ఫెక్షన్ అనేది ఏర్పడడం, హీలింగ్ అనేది స్లోగా ఉండడం లాంటివి జరుగుతుంటాయి. కొంతమందికి ఏంటంటే ట్రీట్మెంట్ తీసుకున్నాక కూడా మా దగ్గరకు వస్తూ ఉంటారు అనమాట. ఇవి ఆల్రెడీ ఇంతకుముందు కుట్లు వేయించుకున్నామనో లేదంటే ఇంకేదైనా చేయించుకున్నామనో, సో దాని తర్వాత మళ్ళీ కొన్ని ఏళ్ళకి ఇట్లా రిపీట్ అవుతుంది, అదే సేమ్ ప్లేస్లోనో లేదంటే వేరే ప్లేస్లోనో అట్లా కట్ అవుతుంది అని వస్తుంటారు. ఇవి విపరీతంగా ఇలాగే ఉండి మళ్ళీ మళ్ళీ దానికి అదర్ ట్రీట్మెంట్స్ లేదంటే సర్జరీ వరకు వెళ్ళిన వాళ్ళకి కొన్నిసార్లు ఏమవుతుందంటే ఆ బ్యాండ్ అనేది టైట్ అయిపోవడం లాంటివి జరుగుతూ ఉంటుంది. అంటే ఫ్రీగా అది ఓపెన్ అవ్వదు అనమాట. అలాంటప్పుడు కూడా మోషన్ పాస్ చేయడానికి డిఫికల్ట్గా ఉంటుంది. అయితే ఇలాంటి వాటికి ఏంటంటే ఫిషర్ అనేది న్యాచురల్గా మందులతోనే అది హీలింగ్ అయ్యే విధంగా మెడిసిన్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఈ మెడిసిన్స్ తోటి just few days to weeks లోపల హీలింగ్ అనేది అవుతుంది. ఇంకా ఏమైనా డీప్ కట్స్ ఉన్నాయా అనేది అబ్జర్వేషన్, ఎగ్జామినేషన్ ద్వారా తెలుస్తుంది. దాన్ని బట్టి మనం మందులు కొంత లాంగ్ టర్మ్గా యూజ్ చేసుకుంటే డీప్ కట్స్ ఉన్న వాళ్ళకి అది కంప్లీట్ హీలింగ్ సర్జరీ లేకుండా చేసుకోవచ్చు. అలాగే ఈ ఫిస్చులా అనేది కూడా మేజర్ ప్రాబ్లం అనమాట ఈ ఈ మలద్వారం దగ్గర వచ్చే సమస్యలలో. ఫిస్చులా అనేది ఏంటంటే అదొక రంధ్రం అని చెప్పుకోవచ్చు, ఒక స్వరంగంలాగా రంధ్రంలాగా ఏర్పడడం. సో ఫిస్చులాస్ అనేటివి బ్లడ్ వెజల్స్లో రావచ్చు, ఆర్గన్స్లో రావచ్చు, ఇంటెస్టైన్స్ పేగులలో రావచ్చు, మలద్వారం దగ్గర కూడా రావచ్చు అనమాట. అయితే మనం మాట్లాడుకునేది యానల్ ఫిషర్స్ కాబట్టి ఈ యానల్ ఫిషర్స్ అని మనం ఎట్లా గుర్తుపట్టాలంటే మలద్వారం ఏరియాలో పిరుదల భాగంలో మలద్వారం పైన కింద సైడ్స్కి కానీ చుట్టుపక్కల ఏరియాలో కానీ తేమ ఉంటున్నట్లయితే, తడి తగులుతున్నట్లయితే, లోపలేసుకునే దుస్తులకి తడి తగులుతున్నట్లయితే, కొంచెం మరకలు తగులుతున్నట్లయితే అది మోస్ట్లీ ఫిస్టులా ఉందని మనం గమనించుకోవాలి. అది డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు ఎగ్జామినేషన్ ద్వారా అది ఫిస్టులానా కాదా అనేది తెలుస్తుంది. ఇంకా మనకి డయాగ్నోస్టిక్ పర్పస్లో మనం కొన్ని దానికి ఫిస్టులోగ్రామ్ అనేటివి చేయించుకోవాల్సి వస్తుంది. సో ఈ ఫిస్టులా అనేది ఏంటంటే బయటికి మలద్వారం దగ్గర ఉన్న చర్మం అనేది ఒక పింపుల్లాగా ఏర్పడి అందులో నుంచి ఒక లిక్విడ్ అనేది కారడం జరుగుతూ ఉంటుంది అనమాట, ద్రవ పదార్థం రావడం జరుగుతూ ఉంటుంది. సో వాటర్ లాగా లేదంటే బ్లడ్ మిక్స్ లాగా అది కారుతూ ఉంటుంది. అంత పెయిన్ఫుల్గా ఉండకపోవచ్చు. అయితే దీనికి మూల దీన్ని ఏమవుతుందనంటే బయట చర్మంకి అట్లా కారుతూ ఉంటుంది కానీ అది కొన్నిసార్లు లోపలికి రంధ్రాలు ఏర్పడుతుంటాయి. ఒక్కొక్కసారి స్ట్రైట్గా రంధ్రం ఏర్పడవచ్చు, ఒక్కొక్కసారి మెలకలు తిరిగి లోపల పేగు వరకు కూడా ఆ రంధ్రాలు ఏర్పడవచ్చు. ఒక రంధ్రం నుంచి ట్రాక్ట్స్ అనేటివి ఏర్పడుతూ ఉంటాయి, అంటే బ్రాంచెస్ లాగా రంధ్రాలు అనేటివి ఏర్పడుతుంటాయి కాంప్లికేటెడ్గా. సో కొంతమందికి ఏంటి అని అంటే స్త్రీలలో సో అది రెక్టం నుంచి వెజైనా వరకు కూడా ఆ రంధ్రాలు అనేటివి కొన్నిసార్లు ఓపెన్ అవుతూ ఉంటాయి. ఇవి అక్కడ ఇన్ఫెక్షన్ అయ్యి యాబ్సెస్ ఫామ్ అయినప్పుడు అవి పగిలిపోయి చీము బయటికి రావడం, పెయిన్ రిలీఫ్ అవ్వడం, మళ్ళీ ఇది ఈ ప్రాసెస్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇలాంటి వాటికి కూడా చాలామంది సర్జరీలకు వెళ్ళినా కూడా మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది. సో ఆ స్టేజ్ని బట్టి మనం ట్రీట్మెంట్ అనేది డిసైడ్ చేసుకుంటాం అనమాట. సో ఈ ఫిస్టులా కండిషన్కి కూడా హోమియోపతి ట్రీట్మెంట్ అనేది ఉంది. మందుల ద్వారా మీకు ఆ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉంటే పోతుంది, అక్కడ వాపు ఏమైనా ఉంటే, యాబ్సెస్ ఏమైనా ఉంటే తగ్గుతుంది. అండ్ ఆ రంధ్రాలకి మందుల ద్వారానే ట్రీట్మెంట్ అనేది ఉందన్నమాట. ఈ రంధ్రాలు అనేటివి పార్షియల్గా ఉండొచ్చు, కంప్లీట్గా ఉండొచ్చు. పార్షియల్ అంటే కొంత లోతు వరకు ఈ రంధ్రాలు అనేటివి ఏర్పడుతూ ఉంటాయి. కంప్లీట్గా అని అంటే ఏంటంటే బయటి చర్మం నుంచి లోపల చర్మం వరకు కూడా ఈ రంధ్రాలు అనేటివి ఏర్పడుతూ ఉంటాయి. ఇవి ట్రీట్మెంట్ కరెక్ట్గా తీసుకోకపోతే అవి లైఫ్ లాంగ్ ఉండే అవకాశం ఉంటుంది. చాలా వెడల్పుగా రంధ్రాలు ఏర్పడే అవకాశము, సర్జరీ వరకు వెళ్ళాల్సిన పరిస్థితి కూడా కొన్నిసార్లు ఏర్పడవచ్చు. కాబట్టి నెగ్లెక్ట్ చేయకండి. మీకు ఏదన్నా మోషన్ ఏరియాలో తడి తగిలినా, పింపుల్ లాగా ఉన్నా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. దాని తగ్గ మందులు వాడుకుంటే ఇనీషియల్ స్టేజెస్ నుంచే సర్జరీ స్టేజ్ వరకు వెళ్లకుండా చేసుకోవచ్చు.
ఓకే మ్యామ్, మరో కాలర్ ఉన్నారు, మహాలక్ష్మి గారు హైదరాబాద్ నుంచి. నమస్తే అండి.
హలో
నమస్తే అండి,
మేడం, నా పేరు గిరి మేడం.
మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి మేడంతో.
చెప్పండి సార్.
నమస్తే అండి, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
హలో
మీ ప్రాబ్లం మేడంతో చెప్పండి.
మేడం, ఫిట్స్కు సంబంధించిన ప్రాబ్లం ఉందా మేడం మన దగ్గర?
దేనికి సార్ కొంచెం క్లియర్గా చెప్పండి.
ఫిట్స్ ఫిట్స్ మేడం, ఇట్లా చేతులు ముడుచుకోవచ్చున్నాయి గట్టిగా, అప్పుడప్పుడు వస్తుంది madam.
ఫిట్సా? Fit ఫిట్స్కి ఉంది సార్, ఫిట్స్ షీజర్స్ అంటాము.
Fits fits madam.
సో అందులో కూడా రకాలు ఉంటాయి, దానికి ట్రీట్మెంట్ ఉంది సార్.
Madam.
అయితే అది ఎంత డ్యూరేషన్లో వస్తుంది, తర్వాత దానికి కారణం ఏంటి, దెబ్బలా లేదంటే న్యాచురలా, హెరిడిటీయా, లేదంటే ఇంకా ఏదన్నా ట్యూమర్స్ వలన, లేదంటే దానికి ఎన్నో కారణాలు ఉంటాయి సార్ ఈ ఫిట్స్కి కూడా. సో దానికి ట్రీట్మెంట్ అయితే అవైలబుల్ ఉంది. వీలైతే ఆ రిపోర్ట్స్, ప్రీవియస్ రిపోర్ట్స్ మీది సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే అవి తీసుకొని మన నియరెస్ట్ బ్రాంచ్ ఎక్కడికైనా వెళ్ళి కన్సల్ట్ అవ్వండి సార్. దాని ట్రీట్మెంట్ ఉంది, లైఫ్ లాంగ్ వాడాల్సిన అవసరం లేకుండా ట్రీట్మెంట్ అనేది ఉంది.
ఓకే మ్యామ్, అంటే ఇప్పుడు వీటన్నిటికీ సర్జరీ స్టేజ్ వరకు వెళ్ళినా సరే హోమియోపతితో మళ్ళీ రివర్స్ బ్యాక్ అయ్యే అవకాశం అయితే ఉంటుందంటారు?
ఏ ప్రాబ్లం అయినా కూడా బెస్ట్ ఏంటంటే స్టార్టింగ్ స్టేజెస్లోనే ఇంత అవేర్నెస్ ఇస్తున్నాం కాబట్టి మీకు మలద్వారం దగ్గర పెయిన్ ఉన్నా, అప్పుడప్పుడు వస్తున్నా, లేదంటే స్వెల్లింగ్ ఉన్నా, స్కిన్ బయటకు వచ్చినా, ఒక తీగలాగా స్కిన్ ట్యాగ్ లాగా ఏలాడుతున్నా, వాపున్నా, పింపుల్ లాగా ఉండి నీరు గారుతున్నా, ఇలాంటి సమస్యలు ఉంటే, మలబద్ధకం ఉంటే నెగ్లెక్ట్ చేయకండి. స్టార్టింగ్ స్టేజెస్లో వస్తే ట్రీట్మెంట్ చాలా ఈజీగా అయిపోతుంది. అవి స్టేజెస్ దాటుతున్న కొద్దీ లక్షణాలు పెరిగిపోతుంది, ప్రాబ్లం లోపల డీప్గా వెళ్ళిపోతుంది కాబట్టి ట్రీట్మెంట్ పీరియడ్ అనేది ఎక్స్టెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. మనకేంటంటే బెస్ట్ ఏంటంటే ఈ పైల్స్లో థర్డ్ స్టేజ్ లోపు మనం ఐడెంటిఫై చేసుకొని, అంటే ఆ బొడిపెల మాదిరిగా బయటికి చిన్నగా ఉన్నప్పుడే ట్రీట్మెంట్స్ తీసుకుంటే అవి ష్రింక్ అయిపోయి మళ్ళీ మళ్ళీ రాకుండా చేసుకోవచ్చు. అన్ని ప్రతి స్టేజ్కి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. కాకపోతే దేనికి దానికి లిమిటేషన్స్ అనేటివి ఉంటాయి కాబట్టి స్టా ఎర్లీగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే ఎర్లీగా తగ్గిపోతాయి. అది స్టేజెస్ దాటుతున్న కొద్దీ ట్రీట్మెంట్ టైం పీరియడ్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్నిటికీ పైల్స్కి, ఫిషర్స్కి, ఫిస్టులా అండ్ వాళ్ళ వాటికి మూల కారణం గ్యాస్ట్రిక్ ఇష్యూస్, గ్యాస్ట్రైటిస్, ఐబిఎస్, తర్వాత ఈ ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ కానీ, ఇన్ఫ్లమేటరీ బవెల్ డిసీజ్ కానీ, క్రాన్స్ డిసీజ్ కానీ, ఇంకా కొంతమందిలో అదర్ ట్రీట్మెంట్స్ తీసుకోవడం వల్ల వాటి సైడ్ ఎఫెక్ట్స్ వల్ల కూడా ఈ రెక్టల్ బ్లీడింగ్ లాగా, ఫిషర్స్ లాగా ఏర్పడుతుంటాయి. అంటే క్యాన్సర్ ట్రీట్మెంట్స్లో కూడా కొంతమందికి మోషన్ ఏరియా నుంచి బ్లడ్ వాళ్ళకి తెలియకుండానే పడిపోవడము, లేదంటే పెయిన్ఫుల్గా పడిపోవడము, పైల్స్ ఫిషర్స్ లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ మూల కారణాన్ని బట్టి, ఆ స్టేజ్ని బట్టి, జబ్బుని బట్టి అన్నిటికీ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. మందులు అనేటివి కరెక్ట్గా వాడుకుంటే సర్జరీ వరకు వెళ్లకుండా ఓన్లీ న్యాచురల్గా మందులతోనే తగ్గించుకునే అవకాశం ఉంటుంది.
అండ్ అంటే రీసెంట్ టైమ్స్లో చిన్న ఏజ్లోనే ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ, కాన్స్టిపేషన్ కానీ, ఈవెన్ అది పైల్స్కి దారి తీయడం కానీ ఎక్కువ మందిలో చూస్తున్నాం. అంటే చిన్నప్పటి నుంచి ఈ పైల్స్ కండిషన్ అవాయిడ్ చేయడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటారు?
పైల్స్ అంటే మామూలుగా మిడిల్ ఏజో ఓల్డ్ ఏజ్లోనో వస్తున్నాయని అనుకునేటవాళ్ళం. కానీ ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు, అంటే స్కూల్కి వెళ్ళక ముందు ఏజ్ నుంచి కూడా చిన్న చిన్న పసిపిల్లలకు కూడా మోషన్ ఏరియా దగ్గర బ్లడ్ రావడము, కట్ అవ్వడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే దీంట్లో మోస్ట్లీ ఏంటంటే ఫస్ట్ వాళ్ళకి మలబద్ధకము కూర్చోవడం నేర్పించాలి. సో టాయిలెట్ ట్రైనింగ్ అంటాం అనమాట. అంటే ఆ మోషన్ వచ్చినా రాకపోయినా డైలీ ఒక టైం ఒక టూ త్రీ మినిట్స్ వాళ్ళని అలాగే కూర్చోబెట్టే కూర్చోబెట్టడం లాంటివి చేయాలన్నమాట. టాయిలెట్ ట్రైనింగ్ అనేది చేయాలి. కంపల్సరీ వాటర్ అనేది మధ్య మధ్యలో వాటర్ ఇంటేక్, హైడ్రేషన్ ఉండేటట్టు చూసుకోవాలి. పీచు పదార్థాలు పోయేటట్టు చూసుకోవాలి. రోజుకొక పండు కంపల్సరీ ఇవ్వాలన్నమాట. చిన్న పిల్లలలో కొన్నిసార్లు డైపర్ ర్యాష్ లాగా కూడా వచ్చేసి ఆ ప్రెషర్ ఎక్కువైపోయి రాపిడి ఎక్కువైపోయి కూడా అది అక్కడ ఉండే చర్మం మెత్తటి చర్మం సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి అది కట్ అయిపోతూ ఉంటాయి. కట్ అయినవి వాళ్ళు ఆడుతూ పాడుతూ తిరుగుతూ ఉంటారు కాబట్టి అది హీలింగ్ అవ్వదు. అండ్ అది కొంచెం డీప్గా కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. మలం అనేది అంటుకోవడం, లేదంటే దాంట్లో ఉన్న బ్యాక్టీరియా దానికి టచ్ అవ్వడం వల్ల కూడా అవి హీలింగ్ అవ్వకపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే పేరెంట్స్ అబ్జర్వేషన్ చేసుకోండి, కాన్స్టిపేషన్ లేకుండా చూసుకోండి. ఎందుకంటే కాన్స్టిపేషన్ వల్లనే చాలా చాలా ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి కాబట్టి మోషన్ ఫ్రీగా వచ్చేటట్టు చూసుకోండి. కొంతమందికి మూడు నాలుగు రోజులు ఏడు రోజులైనా మోషన్ రాదు పిల్లలలో. సో అలాంటి పరిస్థితి రాకుండా ఉండేటట్టు చూసుకోండి. మీరు ఫుడ్ ఇంటేక్ పెంచండి, బ్యాలెన్స్డ్ డైట్ ఇవ్వండి, ఫైబర్ ఎక్కువ ఇవ్వండి, పండ్లు కంపల్సరీ డైలీ ఏదో ఒక రకమైనది పండు తినేటట్టు చూసుకోండి. వారానికి రెండు మూడు రోజులన్నా ఆకుకూర, రెండు మూడు రోజులు కూరగాయ ఉండేటట్టు చూసుకోండి. వాటర్ ఇంటేక్ పెంచండి, టాయిలెట్ ట్రైనింగ్ చేయండి. ఇవి చేస్తే చిన్న పిల్లలలో ఇలాంటి ఫిషర్స్ లేదంటే మోషన్లో బ్లడ్ పడడం లాంటివి జరగకుండా మనం చేసుకోవచ్చండి. అండ్ మెడిసిన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
అండ్ ఎలాంటి ఓకే మ్యామ్, ఎలాంటి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ వల్ల మనం ఈ పైల్స్ని అయితే అవాయిడ్ చేయొచ్చు అంటారు?
సో మలద్వారం దగ్గర వచ్చే అన్ని సమస్యలకి main constipation main reason, obesity అనేది కూడా ఒక ఒక రీజన్ అని చెప్పుకోవచ్చు. అండ్ మనం తీసుకునే ఆహారపు అలవాట్లు కరెక్ట్గా లేకపోవడము, life style disturbed life style అంటే నిద్ర కరెక్ట్గా లేకపోవడము, సో దానికి అరిగే ఛాన్స్ ఇవ్వకుండానే ఇంకా వెంటనే వెంట వెంటనే ఫుడ్ ఐటమ్స్ తీసుకోవడము, సో ఇట్లా ఇండైజెషన్ ప్రాబ్లం ఉండడము, ఇంకా అండర్లయింగ్ ఏదైనా ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ ఉండడము, వీటన్నిటి వల్ల ఈ మ మలద్వారం దగ్గర వచ్చే సమస్యలు వస్తాయి. కాబట్టి మీరు ఏ జాబ్ చేస్తున్నా కూడా కొంత గంటకు ఒకసారి, అర్ధ గంటకు ఒకసారి బాడీ అనేది కదిలేటట్టు కొంచెం లేసి నిలబడడం, తిరగడం లాంటివి చేయండి. సో గంటలు గంటలు కదలకుండా మూడు నాలుగు గంటలు లేదంటే ఆరు గంటలు అలాగే కూర్చుంటే ప్రెషర్ అనేది ఎక్కువైపోతూ ఉంటుంది. అండ్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కొంచెం నీళ్ళు త్రీ టు ఫోర్ లీటర్స్ తాగేటట్టు చూసుకోండి. సో తర్వాత ఇంకా ఫైబర్ ఇంటేక్, పీచు పదార్థాలు బాగా తీసుకోండి. మాంసాహారం తీసుకునే వాళ్ళ కంపారిటివ్లీ పైల్స్ ప్రాబ్లం లేదంటే ఫిషెస్ ఇవి కొంచెం ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కొంచెం తక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి. ఎక్కువ ప్లాంట్ బేస్డ్ ఉండేలాగా తీసుకోండి. స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోండి. నిద్ర కూడా మినిమం ఒక సిక్స్ అవర్స్ అన్నా పోయే విధంగా చూసుకోండి. ఆ ప్రాబ్లం యాక్టివ్గా ఉన్నప్పుడు ఎక్కువ తిరిగే పని, బరువులు ఎత్తే పని చేయకుండా కొంచెం రెస్ట్ తీసుకునే అవకాశం ఉంటే రెస్ట్ తీసుకోండి. కొన్నిసార్లు ఏంటంటే ఫస్ట్ స్టేజ్గా దాటింది అని అంటే మీ అంతట మీరు ఎన్ని చేసుకున్నా అది కొన్నిసార్లు తగ్గదు కాబట్టి మెడికల్ సపోర్ట్ తీసుకోండి. మెడిసిన్స్ వాడుకుంటే చాలామందికి just within few days to weeks లోపలనే ఈ పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా అనేది తగ్గిపోయే అవకాశం ఉంటుంది. అవి స్టేజెస్ దాటుతున్న కొద్దీ ఆ డ్యూరేషన్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి గమనించుకొని మీకు మలద్వారం దగ్గర పెయిన్ ఉన్నా, బ్లడ్ పడుతున్నా, లేదంటే స్కిన్ ఏమైనా బయటకు వచ్చినా, తీగలాగా వచ్చినా, లేదంటే స్కిన్ ట్యాగ్ లాగా ఉన్నా, బొడిపెల మాదిరిగా ఉన్నా, లేదంటే తడి తగులుతున్నా, కంటిన్యూగా మీకు ఏదో తడి తగులుతూ డిశ్చార్జ్ అనేది వస్తున్నా కూడా మీరు అది గమనించుకొని దానికి ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకోండి. ట్రీట్మెంట్స్ అన్నిటికీ ఉన్నాయి. మందులు తింటూ మేము చెప్పే జాగ్రత్తలు చేస్తే అది వితౌట్ సర్జరీ హీలింగ్ అనేది అవుతుంది. మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా కూడా చేసుకోవచ్చండి.
Right, thank you so much Sudharani గారు. ఇది ఇవాళ good health. Stay tuned to V six News.